దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడలారా, మేము మానక తప్పకుండా ప్రతిరోజు మీరు పంపిన ప్రతి ప్రార్థనా అవసరతల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేసి మిమ్మల్ని అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారిని స్వస్థపరిచి, ఇదిగో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని, ఇదిగో నానా రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఇరుకుల చేత కానివ్వండి, ఇబ్బందుల చేత కానివ్వండి, నలిగిపోతున్న బిడ్డలకి విశ్రాంతిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించి మిమ్మల్ని హెచ్చించినట్లుగా ప్రభు సన్నిధిలో మేము ప్రతిదినము మొర్రపెడుతుంటున్నాం. తద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో ఉంచాలన్నది మా కోరిక, మా ప్రార్థన. మరి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో విశ్వాస యాత్రలో ముందుకు మనం కొనసాగిపోతున్నప్పుడు నానా రకమైనటువంటి శోధనల చేత మనం పీడింపబడతాం. అది మన అయిన వారి దగ్గర నుండి కావచ్చు, స్నేహితుల దగ్గర నుండి కావచ్చు, మనం చేస్తున్న ఉద్యోగ స్థలంలో అయి ఉండొచ్చు, వ్యాపారంలో అయి ఉండొచ్చు, చదువుకుంటున్న ఆ ప్రాంగణంలో అయి ఉండొచ్చు. ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక రకంగా మనము వెనక్కి లాగడానికి, వెనక్కి లాగబడడానికి, ఇదిగో మన క్రైస్తవ జీవితంలో ముందుకు కొనసాగకుండా పోవడానికి దురాత్మ సమూహాలు ఎవరి మాటు నుండైనా పనిచేస్తూనే ఉంటాయి. ఎందుకనంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, మీ విరోధి అయిన అపవాదికి సమయము కొంచెముగా ఉన్నదని వాడు గ్రహించి ఎవరిని మృంగుదుమా అను అని గర్జించి సింహము వలె తిరుగుచున్నాడు అని. కాబట్టి వానికి సమయం తక్కువగా ఉందని దురాత్మ సమూహాలకి చాలా బాగా తెలుసండి. ఎందుకంటే ప్రభు చాలా సమీపంగా ఉన్నాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు అని భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్క మానవుడిని ఏదో ఒక పాపములో, ఏదో ఒక ప్రాబ్లమ్స్తో ముడికట్టి వానికి అశాంతిని కలుగజేసి దేవుని నుంచి దూరం చేసి మరణానికి అప్పచెప్పాలన్న ఒక గొప్ప ప్లాన్తో నడుస్తున్నటువంటి సమూహాలు ఈ దురాత్మ సమూహాలు. మీరు బాగా గమనించండి, ప్రభువులో మీరు ఎదుగుతున్న ప్రతి సందర్భంలో, విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సందర్భంలో లేనిపోని అనేక రకమైనటువంటి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దురాత్మ సమూహాలు మనల్ని ఇరికిస్తుంటాయి. వాటి శోధనలు తట్టుకోలేక కొంతమంది ఏమవుతారనంటే, ఎక్కడ దేవుళ్ళే, దేవుడు మమ్మల్ని ప పట్టించుకోవట్లేదు, దేవుడు మమ్మల్ని మర్చిపోయినాడు, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడన్న ఒక ధీమాలోకి వెళ్ళిపోయి దేవుడి నుంచి దూరం అయిపోయేసి లోకంలో కలిసిపోవడానికి ఎక్కువ రకమైనటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
అందుకనే దేవుడు అంటాడు, నా యందు మీకు సమాధానం కలుగునట్లు నేను ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని సెలవిచ్చాడు తన శిష్యులతో. కాబట్టి ఆ క్రీస్తును మనం దేవుడుగా అంగీకరించి ఆయన నామములో బాప్తిస్మము తీసుకొని ఆయనను నమ్ముతూ ఆయననే సేవిస్తూ నడుస్తున్నప్పుడు ఆయనకు కలిగిన శ్రమ ఏదైతే ఉందో, ఆయనకు కలిగినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో, ఆయనకు కలిగినటువంటి శోధన ఏదైతే ఉందో మనకు కూడా కలుగుతుందని, ఆయన నామం పేరిట్లో మనం పిలువబడిన పిల్లలుగా ఉన్నాం కాబట్టి మనకు కూడా క్రైస్తవ జీవితంలో శ్రమ కలుగుతుందని, ఇరుకు కలుగుతుందని, ఇబ్బందులు కలుగుతాయని, అవమానాలు కలుగుతాయని, ఆయన నామం పేరట మనం అనేక మంది చేత ద్వేషింపబడి ఇదిగో మనము ఒక రకమైనటువంటి చెరసాల ఆ అనుభవాల్లో కూడా వెళ్ళవలసి వస్తుందని దేవుడు సెలవిచ్చాడు. కానీ గమనించండి, యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారెవరైనా భయపడాల్సిన అవసరం లేదు. మన తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. ఏ నరమాత్రుడు మనకు హాని చేయలేడు. ఒకవేళ హాని చేసినను అది శారీరకమైన హాని అయి ఉంటుంది, కానీ ఆత్మని ఎవరు చంపలేరు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒకటే, ఆత్మను అనుగ్రహించిన దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆయన నిర్హేతుకముగా ద్వేషింపబడ్డాడు. మంచి చేసి అందరినీ ప్రేమించి అందరినీ స్వస్థపరిచి ద్వేషింపబడ్డాడు, మరణానికి అప్పజెప్పబడ్డాడు. ఈరోజు మనం ఎదుర్కొంటున్నటువంటి సకల విధములైన పరిస్థితులను బట్టి కూడా ఓ రకమైనటువంటి వేదన, చీకటి అనుభవిస్తున్న రోజుల్లో దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, ఆయన మనకు సమాధానమును అనుగ్రహించబోతున్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన మనల్ని చూస్తున్నాడు, మనల్ని హెచ్చించబోతున్నాడు. చూడండి, మీకున్నటువంటి ఏ పరిస్థితి అయినా సరే, అది అది ఏ రకమైనటువంటి శ్రమ అయినా సరే, ఏ రకమైనటువంటి ఇబ్బంది అయినా సరే, దయ దయుంచి మనుషుల దగ్గర చెప్పుకోవద్దు. ఒకవేళ మనుషులతో మీరు చెప్పుకుంటే ఆ పూటకి మీ సమస్య తీర్చబడుతుంది, ఆదరణ కలుగుతుంది. కానీ దేవునితో నువ్వు మాట్లాడగలిగితే, నిన్ను భూమి మీద కంటూ తీసుకొచ్చిన ఆ నీ తండ్రికి నువ్వు మొర్రపెట్టగలిగితే నీ స్థితిగతులు మారుతాయి. చాచే నీ చెయ్యిని ఇచ్చే చెయ్యిగా దేవుడు మారుస్తాడు, నీ పరిస్థితిని మారుస్తాడు. అందుకనే ఈ క్రీస్తు పరిచర్యను ఎంతమంది ఫాలో అవుతున్నారో, అనుదినం ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు, ఈ సహవాసంలో ఎదుగుతున్నారో, మిమ్మల్ని అందరినీ నేను బ్రతిమలాడుకునేది ఒకటే, ప్రభుదాసునిగా దయుంచి మనుష్యుల మీద మీ చూపును నిలుపుకోవద్దు. మీ చూపంతా ప్రభువు మీదే ఉండాలి, మీ పరమ తండ్రి మీద ఉండాలి. ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఆయన హెచ్చిస్తే పది మందికి చెప్పుకోడండి, చెప్పుకోడు. ఇదిగో వాడిని హెచ్చించాను నేను, నేను సాయం చేశాను వాడికి, వాడి కుటుంబాన్ని కాపాడాను, ఇదిగో వాడి బిడ్డల అనారోగ్య పరిస్థితులు ఉంటే లేవనెత్తాను, ఈమెకి గర్భఫలం లేకపోతే ఇచ్చాను, వా వాళ్ళకి అప్పుల బాధలుంటే తీశానని ఎవరికి చెప్పుకోడు. కానీ మనుషులు నీకు సాయం చేస్తే వంద మందికి చెప్తారు. నీ స్థితిని తక్కువ చేయడానికి, ఇతరుల మధ్య నిన్ను అవమానపరచడానికి మాట్లాడతారు.
మనుషులు లాంటి వాడు కాదు నీ దేవుడు. నీ దేవుడు నిన్ను తలగా నియమించబోతున్నాడు. తోకగా ఉన్న నీ పరిస్థితి ఇప్పుడు ఎక్కడైతే అట్టడుగుపోయిన స్థితిలో నువ్వు ఉన్నావో చాచే నీ చేయిని ఇచ్చే చేయిగా దేవుడు మార్చబోతున్నాడు. నీకు ఉండాల్సినటువంటి ఆ విశ్వాసము, ఆ భయము, దేవుని యందల భక్తిని దయచేసి కోల్పోవద్దు. మునుపటి స్థితిలో నువ్వు ఏదైతే ప్రేమను కనుపరిచావో, ఎంత బాగా యేసయ్యని ప్రేమించినావో, ఉదయకాలమైన ప్రార్థనలు ఎలా పాల్గొన్నావో, సావాసంలో ఎలా పాల్గొన్నావో, ఎలాగైతే ఆత్మలో ఎదిగినావో, ఓవేళ నువ్వు చల్లారిపోయిన స్థితిలో ఉంటే నీకు ఒక శుభవార్త, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే ఇంకనూ నువ్వు సజీవ లెక్కలో ఉన్నావు. ఆయన నీ వైపు చూస్తున్నాడు కాబట్టి ఇంకనూ నువ్వు తిరుగుతుంటున్నావు భూమి మీద. జ్ఞాపకం చేసుకో, దేవుని కన్నా నువ్వు దేనిని ఎక్కువగా ప్రేమించడానికి వీల్లేదు, ఆశ్రయించడానికి వీల్లేదు. తన మనస్సుని దేవుని మీద నుంచి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు అవుతాడు అని చెప్పేసి యిర్మీయా ప్రవక్త చెప్తుంటాడు. మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, మన మనస్సుని దేవుని మీదే నిలపాలంతే, ఎవరి మీద నిలపడానికి వీల్లేదు. ఈ దినాన దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఏమిటి అని అంటే, ఇదిగో మన జీవితంలో ఒక రకమైనటువంటి చేదైన అనుభవాలు, ఓ రకమైనటువంటి మానసికమైన ఒత్తిళ్ళు, ఓ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు, ఇరుకులు, ఇబ్బందులు, ఉద్యోగలేమి, బాధ, హృదయం బద్దలయ్యే పరిస్థితి. ఇదిగో నువ్వు పది మందికి సాయం చేస్తే ఆ పది మంది నీ గురించి చెడుగా చెప్పడం, ఒక్కరికి సాయం చేసినా ఆ ఒక్కరు నిన్ను మోసం చేయడం, నమ్మిన వాళ్ళు నీకు హాని తలపెట్టాలని ప్రయత్నించడం, నీ చుట్టుపక్కల ఉన్న వారిని, నీ ఇంట్లో ఉన్న వారిని నిన్ను అవమానపరిచి త్రోసివేయడం, ఇటువంటి రకమైనటువంటి చేదైన అనుభవాల్లో ప్రతి ఒక్కరు ఏదో ఒక రకమైనటువంటి శ్రమలో ముందుకు వెళ్తూనే ఉన్నారు. కానీ మీకు ఒక శుభవార్త, మనల్ని ఎవరు విడిచిపెట్టినను విడిచిపెట్టకుండాను, ఎవరు మన మీద అవమానాలని బురద జల్లినను ప్రభు వాళ్ళ ముందే నిన్ను హెచ్చించబోతున్నాడు, వాళ్ళ ముందే నీ తల ఎత్తబోతున్నాడు. ఇదిగో ప్ర నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావని దావీదు అంటాడు. ఇదిగో దేవుడు నీ శత్రువుల ఎదుట నీకు ఘనమైన విందు దయచేయబోతున్నాడు. వాళ్ళ ఎదుట నీ తల పైకెత్తబోతున్నాడు. ఎక్కడైతే అవమానపడ్డావో, ఏ పరిస్థితులు అయితే తృణీకరింపబడ్డావో, ఇదిగో నువ్వు తృణీకరింపబడిన దీన్ని బట్టి, నువ్వు వెలివేయబడిన దీన్ని బట్టి ఎవ్వరితో మాట్లాడకుండా ఒంటరిగా నువ్వు కన్నీరు కారుస్తూ నీ దేవుడికి మొరపెట్టావే, నీ కంట్లో నుంచి జారిన ప్రతి కన్నీరు, అది నీ అనారోగ్య పరిస్థితి నిమిత్తమై, నీ ఆర్థిక ఇబ్బందులై, నీ ఉద్యోగలేమి నిమిత్తమై, నీ గర్భఫలం నిమిత్తమై, నీ దాంపత్య జీవితం విషయమై, అది నీ వివాహ విషయమై, కోర్టు కేసులో ఏదో ఒక రకమైనటువంటి శోధనల చేత, శ్రమ చేత నువ్వు నలిగిపోతున్నప్పుడు నీ కంట్లో నుంచి కారిన కన్నీరు ఏదైతే ఉందో అది నీ ప్రభువు చూసి ఉన్నాడు. నీకు ఆదరణ కలుగ చేయబోతున్నాడు. నీ పక్షాన ఆయన యుద్ధము చేయబోతున్నాడు. అందుకనే ప్రభువు మనకు సహాయకుడుగా ఉన్నాడు. నరమాత్రుడు మనల్ని ఎవ్వరు ఏం చేయలేరండి, భయపడద్దు.
ఆత్మను చంపగోరు వాని, శరీరము చంపగోరు వానికి మనం భయపడకూడదు. శరీరమును ఆత్మను కూడా నిత్య నరకములో కాల్చడానికి గల శక్తి దేవునికే ఉంది. మన ఆత్మల్ని దురాత్మలకి అప్పుచెప్పి మన జీవితాల్ని నాశనం చేయడానికి ఒక క్షణం పట్టదు దేవునికి. మనం ఎంత గాయపరుచుంటాం ఆయన్ని, కానీ ఇంకా మనం సజీవ లెక్కలో ఉన్నామని అంటే, ఇంకా మనం ఊపిరి పీల్చుకుంటున్నామంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. కృపా గడియలు ముగిసిపోకముందే మనం మనం దేవుని ఎదుట భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఈ దినాన భక్తి జీవితంలో కానీ, దైవ సన్నిధిలో కానీ ఏదో ఒక రకమైనటువంటి ఇరుకుల చేత, ఇబ్బందుల చేత నువ్వు ముందు కొనసాగిపోనట్లు దురాత్మలు చేస్తుంటాయి. కొనసాగిపోయేటట్లుగా నిన్ను చేయవు. నీకు శ్రమలు అనుమతిస్తే దేవుడి నుంచి నువ్వు దూరం అయిపోతావు కదా. అందుకని అనేక రకమైన శ్రమలతో నీ అయిన వారి దగ్గర నుంచి నిన్ను అటాక్ చేస్తుంటాయి. భయపడద్దు, దయచేసి భయపడద్దు, విసిగిపోవద్దు, ఓర్పు కోల్పోవద్దు. దేవుడు నిన్ను హెచ్చించే సమయం అతి త్వరలోనే ఉంది. దేవుడు నీ ఉద్యోగాన్ని నీకు మరలా తిరిగి ఇవ్వబోతున్నాడు. నువ్వు కోల్పోయిన దానికంటే అత్యధికమైనటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఇది దాంపత్య జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య దేవుడు చూస్తున్నాడు. నీ భర్త వల్ల నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, నీ భార్య వల్ల నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, ఇదిగో కన్న బిడ్డల వల్ల తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు దేవుడు చూస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని నీ పరిస్థితులను మార్చబోతున్నాడు. ఆర్థిక లేములతో నలిగిపోయిన నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు. అందుకే దేవుడు ఇది అంటున్నాడు. ప్రవక్త అయిన యిర్మీయా రాసిన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. దేవుడు నీ జీవితాన్ని కట్టబోతున్నాడు. ఎక్కడైతే పాడైపోయిన నీ జీవితం, ఏ స్థితిలోని పాడైపోయిందో నీ జీవితం, కుటుంబ పరంగా పాడైపోయిందా, ఇదిగో ఉద్యోగ పరంగా పాడైపోయిందా, ఇదిగో సొసైటీలో అవమానాలా, ఇదిగో అప్పులతో పాడైపోయిందా, సకల విధమైనటువంటి అనారోగ్య పరిస్థితులతో నీ జీవితం పాడైపోయిందా, తెలియనటువంటి భయముతో పాడైపోయిందా, దేవుని నుంచి దూరం అయిపోయినటువంటి చేదైన అనుభవాల్లో పాడైపోయిందా, లోకములో కలిసిపోయినటువంటి ఆ పరిస్థితులను బట్టి పాడైపోయిందా, దేనిని బట్టి నువ్వు భయపడుతున్నా, దేన్ని బట్టి నీ జీవితం నలిగిపోయినా పాడైపోయినా, దేవుడు కట్టబోతున్నాడు నీ జీవితాన్ని. పాడైపోయిన ప్రాంతాలను బాగు చేయు దేవుడు నీ పక్షాన నిలబడి ఉన్నాడు. ఆయన సజీవుడు. నేను ప్రకటిస్తున్న దేవుడు సజీవుడు. మండుచున్న వేడిమి గల అగ్నిలో నుండైనా సరే మనల్ని తప్పించడానికి ఆయన సమర్థుడు. మీ గురంతా ఆయన మీదే నిలుపుకోవాలి. ఇదిగో నువ్వు కట్టబడినట్లుగా, నీ నీ స్థితి మారునట్లుగా దేవుడు ఈ దినాన్ని నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు చేయవలసిందంతా నీ మొర నీ దేవునికే వినిపించాలి. ఒంటరిగా నువ్వు కార్చిన కన్నీరు నీ దేవుని ఎదుటే కావాలి. ఇంక ఏ మనిషి ఎదుట నువ్వు కన్నీరు కార్చడానికి వీల్లేదు. ఎన్ని శ్రమలు నవ్వుతూ తిరుగు.
దుష్టుడు ఓడిపోవాలి నీ జీవితంలో ఉంటే, దురాత్మలు కాలిపోవాలి నీ కుటుంబంలో ఉంటే, ఉద్యోగం లేమి నీకు నీకు ఉండకుండా ఉండాలి అని అంటే నువ్వు బయట సంతోషంగా ఉండాలి. నీ ప్రార్థనా గదిలో దేవుని పాదాలని కడగాలి. నీ నోరు తక్కువ మాట్లాడాలి, నీ ప్రార్థనా గదిలో నీ కళ్ళు ఎక్కువ మాట్లాడాలి. దేవుణ్ణి కదిలించాలి. నువ్వు ఎంతగా గాయపరిచినామో, ఎన్ని పాపాలు చేసి ఆయన్ని శ్రమపరిచినామో, పదే పదే పాపాలు చేసి ఆయన్ని ఆయన ఆయన ప్రేమని మనల్ని దుఃఖపరిచినాను, ఆయన ఇంకనూ మనల్ని ప్రేమిస్తున్నాడు అన్న విషయం మీరు మర్చిపోవద్దు. కాబట్టి లోకస్తులతో మీ శ్రమను చెప్పి, మీ ఇబ్బందులు చెప్పి ఆ పూటకి మీరు మీకు విశ్రాంతి కలగచ్చేమో, కానీ పరమ తండ్రి అయిన దేవునికి మీ మొర వినబడిన ఎడల ఆయన ఖచ్చితంగా కదిలే దేవుడు మీ పక్షాన. ఆ మొరని విననీయకుండా, ఆ ప్రార్థన చేయనీయకుండా, ఇగో మధ్యలో మీ పాపాలను తీసుకొచ్చి అడ్డుపెట్టి దేవునికి మీకు మధ్యనున్న సంబంధాన్ని కట్ చేయాలని ప్రయత్నిస్తుంటారు దురాత్మ. కొంతమంది చెప్తుంటారండి నా తనా, మేము ఎక్కువగా బాగా క్రైస్తవ జీవితంలో ముందుకు రావాలని మాకు ఆశ ఉంటుంది, దేవునిలో ఎదగాలని ఆశ ఉంటుంది. మాలో ఉన్న బలహీనతలు మమ్మల్ని దగ్గరికి దేవుని సన్నిధికి వెళ్ళనివ్వట్లేదు, దేవుని వాక్యాన్ని చదవనివ్వట్లేదు. మనశ్శాంతిగా మా జీవితాన్ని మేము బ్రతికించుకోవాలంటే చాలించుకోవాలన్న ఆలోచనలే వస్తున్నాయి తప్పనిస్తే ఇంకొంతకాలం దేవుని కోసం బ్రతకాలన్న ఆలోచన రావట్లేదని అనంటే జ్ఞాపకం చేసుకోండి, నానా రకమైనటువంటి శ్రమలలో నేను నిరికించింది నీ దేవుడు కాదు. నీ దేవుడి నుంచి నిన్ను దూరం చేసి లోకానికి నిన్ను అప్పచెప్పి లోక ఆశలను నీకు చూపించి సకల విధములైనటువంటి శోధనల చేత నిన్ను పీడించి నీ ప్రాణాన్ని తీయడానికి దురాత్మలు పనిచేస్తుంటాయి. వీటిని అధిగమించే శక్తి నీ నీ దగ్గర లేకపోవచ్చు. రోజుకి కనీసం పది నిమిషాలు నువ్వు మోకాళ్ళు వేయగలిగితే నీ దేవుని సన్నిధిలో పది నిమిషాలు కాస్త గంటలు అయిపోతాయి. ఆ బలహీనతలను జయించే శక్తి దేవుడిని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఈ దినాన దేవుడిని ఎక్కిస్తున్న వాగ్దానాన్ని కూడా నువ్వు స్వీకరించు ప్రియ దేవుని బిడ్డలారా. మీరు స్వీకరించండి ప్రియ సహోదరి సహోదరుడా, ఓ అన్న, ఓ చెల్లి, ఓ అక్క, ఓ తల్లిదండ్రులారా, ఓ చిన్నపిల్లలారా. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్న వింటున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో, అనేక మందికి షేర్ చేయాలి ఈ వాక్యాన్ని. ఈరోజు మీరు మీరు కట్టబడినట్లుగా, మీ కుటుంబం కట్టబడినట్లుగా, మీ స్థితులు కట్టబడినట్లుగా దేవుడు మిమ్మల్ని కట్టించబోతున్నాడు. తిరిగి స్వీకరించండి ఈ వాగ్దానాన్ని. దేవుడు మీ జీవితాన్ని మార్చబోతున్నాడు. మీ పరిస్థితుల నిమిత్తమై, మీ మీ స్థితిగతుల నిమిత్తమై మనమందరం కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభు చిత్తమైతే అతి త్వరలోనే ప్రార్థన అవసరతల నిమిత్తమై ఒక నెంబర్ని నేను ఖచ్చితంగా అందుబాటులోకి తీసుకొస్తాను. దాన్ని మనం మీరందరూ ఉపయోగించుకొని మీరు ఇంకా క్రీస్తుకు దగ్గర జీవించాలన్నదే ఈ క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యం. రండి అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, ఈ దినాన నీవిచ్చిన వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే స్వీకరిస్తున్నారో, దానిని పొందుకుని ఉన్నామని నమ్మి ఉంటున్నారో ఆ బిడ్డల జీవితాల అద్భుత కార్యాలను నీవు చేయమని ప్రార్థిస్తుంటున్నాం. ముందుటిలో ప్రవరణ ఆ బిడ్డల చేతులు చాచే చేతులుగా ఉండొచ్చు, ఇప్పుడు ఆ బిడ్డల చేతులు ఇచ్చే చేతులుగా మారునుగాక. అనారోగ్య పరిస్థితులతో కానీ, అవమానాలతో కానీ, నానా రకమైనటువంటి శోధనలతో కానీ బాధపడుతున్నటువంటి బిడ్డలకి ఇప్పుడే యేసు నామములో సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. అది ఏ రకమైనటువంటి పరిస్థితి అయినను లూసిఫర్ సమూహాన్ని అంతటిని కాల్చివేస్తున్నాం. బిడ్డల జీవితాల్లో అవమానము, కన్నీరు, నిట్టూర్పు ప్రవరణ, వేదన ప్రవరణ, ఎటు పోయినను ప్రవణ ఆపదను కలిగిస్తున్న దురాత్మ సమూహాలు యేసు నామంలో కాలిపోవునుగాక. బిడ్డలకి సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల కుటుంబంలో అవమానాల ప్రవరణ, ఏడ్పును ప్రవరణ, కన్నీరును ప్రవరణ, సకల విధములైనటువంటి పరిస్థితులు, చీకటి పరిస్థితులు ఏవైతే ప్రవరణ ఉన్నాయో యేసు నామంలో అవన్నీ ఆ గృహమును విడిచి వారి జీవితాలను విడిచి పారిపోవునుగాక. పరిశుద్ధాత్మదేవ, ఈ దినమందు నీ బిడ్డలు ఏ ప్రయత్నాల్లో ప్రవరణ ముందుకు అడుగు వేస్తున్నాను ఆయా పరిస్థితుల్లో బిడ్డలకు అడ్డుపడుతున్న దురాత్మ సమూహాలు కాలిపోవునుగాక. బిడ్డలకి ఉద్యోగాలు లేని వారి గురించి ప్రార్థిస్తున్నాం. మంచి మంచి ఉద్యోగాలను బిడ్డలకు అనుగ్రహించండి. ఉత్తీర్ణత స్థాయిలో బిడ్డల్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు రానియకుండా అప్పులకి, అవమానాలకి, నాన్న వారి మధ్య నిందలు ప్రవణన చూచేలాగున ఆ బిడ్డల జీవితాన్ని మారుస్తున్నటువంటి దురాత్మలు ఏసు నామముల బిడ్డలను విడిచిపెట్టి పోవునుగాక. ప్రభు పరిశుద్ధాత్మదేవ, నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దినాన నీ బిడ్డలు ఎంతమంది అయితే జన్మదినాలు జరుపుకుంటున్నారో, వివాహ దినాలు జరుపుకుంటున్నారో, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల మీదకి నీ ఆత్మని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఉత్తీర్ణత స్థాయిలో బిడ్డలను ఉంచండి. నూతన సంవత్సరాన్ని దయా కిరీటంగా నువ్వు అనుగ్రహించిన రీతిని బట్టి ఇంకా ఆ బిడ్డలు నీకు నమ్మకంగా, నీకు దగ్గరగా బ్రతుకున్నట్లుగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఈ ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ ఛానల్ ఎంతమంది అయితే సపోర్ట్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో, ఈ వీడియోస్ని అనేక మందికి షేర్ చేస్తున్నారో బిడ్డలు ఆశీర్వదింపబడుదురుగాక, ఉన్నత స్థాయిలో ఉందురుగాక. తరతరాలకి బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారు కుటుంబాలు కుటుంబాలతో సహా ప్రవణ బిడ్డలందరూ ఉత్తీర్ణత స్థాయిలో ఉందురుగాక. దేశపు యొక్క ప్రవరణ ఇదిగో ప్రవరణ గొప్ప ప్రవరణ ఉన్నత స్థాయిలో బిడ్డలను ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. నీ సంఘాల్లోనూ, సేవల్లోనూ, సేవకుల జీవితాల్లోనూ, సేవకుల కుటుంబ జీవితాల్లోనూ, వ్యక్తిగత జీవితాల్లోనూ కలుగుతున్నటువంటి సకల విధములైన పరిస్థితులు అయా వారి గృహాన్ని ప్రవరణ ఇదిగో వారి జీవితాన్ని ప్రవరణ నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న దురాత్మలు కాలిపోవును గాక. సంఘాల సంఘాల మధ్య ఐక్యత కలుగును గాక. సేవకులందరూ కలిసి నీ కోసం ప్రార్థించేవారుగా, పనిచేసేవారుగా మారుదురుగాక. ఎంతమంది అయితే విదేశాలకు వెళ్ళాలని, విదేశ యానంలో ప్రవరణ ఇదిగో అక్కడ పనులు చేయాలని, అక్కడ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలు అక్కడ ప్రభ నీ చిత్తమైతే ప్రభ ఆ బిడ్డలు ఏ రేవు కోరుకున్నారో ఆ రేవుకి వారిని నడిపించండి. అటుగా వెళ్ళనివ్వకుండా కలిగిస్తున్న ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
ఐసీయూ వార్డ్స్లో ప్రభావనైనా దీర్ఘకాలపు వ్యాధుల చేత కానీ, రోడ్డు యాక్సిడెంట్ల వల్ల అయితే కానీ, సకల విధముల దాడుల వల్ల ప్రభావనైనా అడ్మిట్ అయినటువంటి ప్రతి బిడ్డల్ని ఇప్పుడే నువ్వు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ దీర్ఘకాలిక వ్యాధి షుగర్ అయినను, బీపీ అయినను, క్యాన్సర్ అయినను, హెచ్ఐవి అయినను ప్రభావనైనా, ఇదిగో టీబీ అయినను, హార్ట్ ప్రాబ్లం ప్రభావనైనా, ఇదిగో లంగ్స్ ప్రాబ్లం ప్రభావనైనా, కిడ్నీస్ ప్రాబ్లం ప్రభావనైనా, ఇదిగో నరాల బలహీనత ప్రభావనైనా, ఎముకల బలహీనత ప్రభావనైనా, ఇదిగో ప్రభావ గర్భిణీ స్త్రీలకు ఉన్నటువంటి సమస్యలు ప్రభావనైనా, ఇదిగో ప్రభావ గర్భాలు లేని వారి కోసం అందరి గురించి ప్రార్థిస్తున్నాను. సకల విధములైనటువంటి అనారోగ్య పరిస్థితులకి, ఇరుకులకి, ఇబ్బందులకి ఇప్పుడే విడుదల ప్రకటిస్తున్నాను యేసునామంలో. నార్మల్ రిపోర్ట్స్ ప్రకటిస్తున్నాను. బిడ్డలందరూ సంతోషముగా గంతులు వేయనట్లుగా బిడ్డలకి నూతన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీ పరిశుద్ధాత్మ కోసం ఎంతమంది అయితే ప్రభువుని ఎదురు చూస్తుంటున్నారో, నీ ఆత్మ చేత నింపబడి సేవ చేయాలని ప్రభువుని ఎంతమంది అయితే ఆశపడుతుంటున్నారో ఆ బిడ్డలందరూ ప్రభువనైనా మంచి స్థితిలోకి వచ్చులాగున వారి మీద నీ ఆత్మను కుమ్మరించండి. నీ కోసం బహు బలముగా వాడుకోండి. ఏలియా వలె, ఎలీషా వలె నీ కోసం నిలబడేవారుగా, యెహోషువ వలె నీ కోసం నిలబడేవారుగా బిడ్డల్ని మార్చండి, అగ్నితో కాల్చమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మరి ఎంతమంది అయితే బిడ్డలు ప్రభాని ఇది ఆయా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తుంటున్నారో బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి సకల విధములైనటువంటి దురాత్మ మరణ సమూహాలని యేసునామంలో బంధిస్తున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేశం మీద అలుముకుంటున్న ఈ చీకటి రోజుల్లో నీ బిడ్డలైన వారికి ప్రభావైన కాపుదలను అనుగ్రహించండి. మా రాష్ట్రాల్లోనూ ప్రభావైనా మా ప్రాంతాల్లోనూ జరుగుతున్న సకల విధములైనటువంటి రాజకీయ గొడవలను యేసు నామంలో ప్రభావ అనగదొక్కమని ప్రార్థిస్తున్నాం. దేశాల మీదకి దేశాలు, ప్రభుత్వాల మీదకి ప్రభుత్వాలు లేస్తుంటుండగా ప్రభావన ఈ వీటన్నిటిని మత కక్షలను కానీ రాజకీయ కక్షలను కానీ చల్లార్చి అందరూ సమాధానముగా ఉండినట్లుగా కాపాడమని ఈ ప్రార్థనను ఆలకించి సహాయం చేస్తున్న దేవా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ, అతి త్వరగా రానయ్యున్నటువంటి మా ప్రియ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise the Lord. May God bless you all.